Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ప్రేమ అలాగే నర్మద ఇద్దరూ కలిసి బయట మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ప్రేమ అయితే వల్లి చేసినవన్నీ నర్మదకి చెప్తూ, అక్క మావయ్య గారు ఇంటి పెత్తనాన్ని తన చేతిలో పెట్టారని ఆ వల్లి రోజు రోజుకి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తుంది. తన ప్రవర్తన చూస్తుంటే తనని చంపేయాలన్నంత కోపం వస్తుంది అని అంటుంటే నర్మద, అవును నాకు కూడా తన పద్ధతి ఏమీ నచ్చలేదు. అయినా తన గురించి మనం ఆ రోజు అక్కడే ఆపేశాం. ఇప్పుడు తన ఇల్లేంటో, తన కన్నవాళ్ళేంటో, అసలు తను మనింటికి ఎందుకు కోడలుగా వచ్చిందో అన్న నిజాలు తెలుసుకున్నామంటే అని చెప్పడంతో పక్క నుంచి ప్రేమ, అది మావయ్య గారితో చెప్పి ఆ వల్లి తాట తీయించాలి అని చెప్పి ఇక ప్రేమ అంటుంది. అనుకోకుండా అటునుంచి సీను వెళ్తుంటే సీనుని చూసిన నర్మద, ప్రేమ ఒక్కసారి అటు చూడు, ఆ రోజు వల్లి వాళ్ళ ఇంటిని చూపించింది అతనే, అతన్ని పట్టుకుంటే ఖచ్చితంగా వల్లి వాళ్ళ ఫ్యామిలీ గురించి మనకేదన్నా తెలియచ్చు అని చెప్పడంతో ఇంకా ప్రేమ కూడా అవునక్క ఖచ్చితంగా మనకేదన్నా తెలియచ్చు అని చెప్పి ఇక నర్మద అలాగే ప్రేమ ఆ సీను దగ్గరికి వెళ్తారు. సీను అయితే నర్మద వాళ్ళని చూసి భయంగా పారిపోతుంటే ఒక్కసారిగా ప్రేమ అలాగే నర్మద సీనుని గట్టిగా పట్టుకుంటారు. నన్ను వదిలేయండి, నాకేం తెలీదు, మీకు దండం పెడతాను అని అంటుంటే ఇంకా ప్రేమ, అదేంటి మేం నిన్ను ఏమీ అడగలేదు కదా, పైగా నువ్వు మమ్మల్ని చూసి ఎందుకు పారిపోవాలనుకుంటున్నావు, నువ్వు ఎందుకు మమ్మల్ని చూసి భయపడుతున్నావు, నేను మిమ్మల్ని ఏమీ అడగకుండానే నాకేం తెలీదు, నన్ను వదిలేయండి అని ఎందుకంటున్నావు అని చెప్పి నర్మద ప్రేమ అతన్ని పట్టుకొని నిలదీస్తుంటే అతను, చూడండి మీరు నా వెంట పడింది భాగ్యం వాళ్ళ ఇల్లు చూపించమనే కదా, ఇంకొకసారి ఆ భాగ్యం ఇల్లు చూపిస్తే నన్ను భాగ్యం చంపేస్తుంది, అందుకే నాకేం తెలియదని చెప్పాను అని అంటుంటే ఇక ఆ మాటలకి ప్రేమ అలాగే నర్మద ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ కన్ను కొట్టుకొని ఇక నర్మద అయితే, అయ్యో మీరు మమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకున్నారు, మేము భాగ్యానికి డబ్బులు ఇవ్వాలి, ఆ డబ్బులు ఇవ్వడానికి తను ఇంటికెళ్తున్న ప్రతిసారి అక్కడ కనిపించట్లేదు, చూడు భాగ్యం వాళ్ళ ఇల్లేదో కరెక్ట్గా అర్థం కావట్లేదు, ప్లీజ్ కొంచెం ఆ భాగ్యం ఇల్లు చూపిస్తే తనకి ఇవ్వాల్సిన డబ్బు ఇచ్చేస్తాం అని చెప్పడంతో ఒక్కసారిగా సీను, ఏంటి భాగ్యానికి మీరు డబ్బులు ఇవ్వాలా అని చెప్పి ఆశ్చర్యంగా వాళ్ళని అడుగుతూ ఉంటే పక్కనున్న ప్రేమ కూడా, అవును అవునండి, భాగ్యం వాళ్ళ దగ్గర మేము చాలా రోజుల క్రితం ఒక 5,000 తీసుకున్నాం, తను అప్పుడు ఇవ్వలేకపోయింది, అందుకే ఇప్పుడు ఇవ్వాలని వచ్చింది అని అంటుంటే ఇక సీను, ఏంటి 5,000? వాళ్ళు ఆ ఇంటికి అద్దె కట్టి చాలా రోజులైంది, అడుగుతున్నప్పుడల్లా బయట నుంచి బాకీలు రావాలి అని చెప్తుంటే నేను అబద్ధం అనుకున్నాను, అయితే వాళ్ళు చెప్పింది నిజమే అన్నమాట. ఇప్పుడు వీళ్ళని భాగ్యం ఇంటికి తీసుకెళ్తే వీళ్ళు ఇచ్చిన డబ్బులు నాకు ఇంటే అద్దె కింద తీసుకోవచ్చు అని చెప్పి ఇంకా సీను ఆశపడి, నాకు తెలుసు రండమ్మా రండి అని చెప్పి భాగ్యం ఇంటికి తీసుకెళ్తుంటాడు. ఇక ఇంతలో నర్మదా ప్రేమ ఇద్దరు కూడా వాళ్ళు అనుకున్నట్టుగానే ఒక ప్లానే చేసుకుంటారు. ఇంకా ఆ ప్లాన్లో నర్మద పక్కకి వెళ్ళి ఎవరికో ఫోన్ చేసి మళ్ళీ అక్కడికి వస్తుంది. ఇక సీను అయితే, ఇదిగో ఈ ఇల్లే భాగ్యమిల్లు, కానీ నేను మాత్రం అక్కడికి రానమ్మా, పైగా ఈ ఇల్లు చూపించింది నేనే అని ఎవ్వరికీ చెప్పొద్దమ్మా అని అనుకుంటూ అతను అక్కడి నుంచి పారిపోతాడు. ఇంకా ప్రేమ అయితే నర్మద ఇద్దరు కలిసి ఒకరికొకరు ఐఫై కొట్టుకుని, అక్క భాగ్యం వాళ్ళు ఇప్పుడు ఎట్లా దొరుకుతారంటే ఇంకాసేపట్లో మామయ్య అత్తయ్య అలాగే బావగారు ఇక అందరూ వస్తారు, వాళ్ళందరి ముందు ఈ భాగ్యాన్ని పట్టుకొని నాలుగు తగిలిస్తే అన్ని నిజాలు బయటకొస్తాయి అని చెప్పి ఇంకా ప్రేమ అలాగే నర్మద ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి రామరాజు అయితే వస్తాడు. రామరాజు నర్మదతో, ఏంటమ్మా ఉన్న పలంగా నన్నెందుకు ఇక్కడికి రమ్మన్నారు, అసలు ఏమైంది, నాకు సడన్గా ఫోన్ చేసి అర్జెంటుగా రమ్మంటే ఏమైందో అని చాలా కంగారు పడ్డాను అని అంటుంటే, మావయ్య గారు మీతో కాస్త మాట్లాడాలి అని అంటుంటే, మీకు ఇంట్లోనే చెప్పాను కదా మీరేం మాట్లాడాలనుకున్నా నర్మదతో వల్లితో మాట్లాడమని, కానీ నన్ను ఉన్న పలంగా ఇక్కడికి ఎందుకు రమ్మన్నట్టు అని అంటుండగానే ఇక మిగతా కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడికి వస్తారు. వాళ్ళని చూసిన రామరాజు, రేయ్ పెద్దోడా నడిపోడా నువ్వేంటిక్కడ అని అంటుంటే, నాన్న నర్మద ఉన్న పలంగా ఇక్కడికి రమ్మంటే వచ్చాం నాన్న, మీకు బాగానే ఉంది కదా, ఏమైంది, ఎందుకు నర్మదా మమ్మల్ని ఇక్కడికి రమ్మన్నావు అని చెప్పి చందు అడుగుతుంటే, ఒక్క నిమిషం బావగారు అని చెప్పి ఇక రామరాజుకి అలాగే అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా వల్లి వాళ్ళ నాన్నగారు ఇడ్లీ వ్యాపారం చేస్తున్నారంటే మీరెవరూ నమ్మలేదు, కానీ అదే నిజం. ఎందుకంటే ఇదిగో వల్లి వాళ్ళ పుట్టినిల్లు ఇక్కడే, లోపల వల్లి వాళ్ళమ్మ అలాగే వల్లి వాళ్ళ నాన్న లోపలే ఉన్నారు, కావాలంటే ఇటు చూడండి అని చెప్పి కిటికీలో నుంచి భాగ్యాన్ని అలాగే ఆనందరావుని చూపిస్తారు. వాళ్ళని చూసిన చందు అలాగే రామరాజు ఇంకా కుటుంబ సభ్యులందరూ కూడా షాక్ అయిపోతారు. భాగ్యమైతే టిఫిన్కి పిండి కలుపుతూ, ఏవండి గారు చూడండి, ఎలా అయినా సరే ఈరోజు తొందరగా వ్యాపారాన్ని ముగించుకొని ఇంటికొచ్చేయాలి, అమ్మడు ఇంటికి రమ్మని పిలిచింది అని చెప్పడంతో ఇక ఆనందరావు, సరేనండి ఆవిడగారు, ఈరోజు వ్యాపారం బాగుండాలంటే నాకు ఒక ప్లేస్ తెలుసు, అక్కడికి వెళ్ళిపోదాం అని చెప్పి ఇద్దరు కూడా టిఫిన్కి కావలసిన వస్తువుల్ని తీసుకొని సడన్గా డోర్ ఓపెన్ చేస్తారు. ఇంకా డోర్ బయటున్న రామరాజుని చూసి షాక్ అయిపోతారు. ఇంకా భాగ్యమైతే అన్నయ్య గారు అని చెప్పి నోట్ల మాట నోట్లోనే ఉండగా ఒక్కసారిగా రామరాజు లోపలికి వచ్చి ఇక ఆనందరావుని ఒక్క తన్ను తంతాడు. ఇంకా భాగ్యం అది అన్నయ్య గారు అని అంటుంటే ఏం మాట్లాడద్దు అని ఇంకా భాగ్యానికి వేలు చూపిస్తాడు. అలాగే ఆనందరావు గొంతు పట్టుకుని, ఏంటి ఏంటి ఇదంతా, మీరు పెద్ద ఫైనాన్స్ బిజినెస్ అని చెప్పారు, పైగా మీకు కోట్ల ఆస్తుందని చెప్పారు, కానీ ఇదేంటి అని అడుగుతుంటే ఇంతలో సీను ఏమీ ఎరగనట్టు అక్కడికొచ్చి, ఏంటి నా అద్దె నాకు ఇస్తారా ఈ రోజన్నా అని అడుగుతుంటే ఒక్కసారిగా పక్కకి తిరిగి అందరూ కూడా సీను వైపు చూస్తారు. సీను రామరాజైతే ఇంకా ఆనందరావుని గొంతు పట్టుకోవడం చూసి కంగారు పడుతూ, అయ్య బాబోయ్ ఇదేంటిది, నేను రాంగ్ టైంలో ఎంటర్ అయ్యానా? భాగ్యం అక్కాయ్, నువ్వు అది తర్వాత ఇవ్వచ్చులే అని అనుకుంటూ అక్కడి నుంచి పారిపోతాడు. ఇక రామరాజైతే ఆనంద్ని చెంప పగల కొడతాడు. ఇంకా పక్కన ఉన్న భాగ్యం, అన్నయ్య గారండి కూతంతా నేను చెప్పేది అని అంటుంటే, ఏంటమ్మా ఏంటమ్మా నువ్వు చెప్పేది అని చెప్పి ఇంకా భాగ్యాన్ని నిలదీస్తూ అక్కడి నుంచి ఆనందరావుని తీసుకుని బరబర ఈడ్చుకుని ఇంటికి వెళ్తాడు. ఇక ఇంట్లో అయితే వల్లి తనిక మహారాణిని అయిపోయినట్టు అనుభవించు రాజా అని చెప్పి పాట పాడుతూ ఊయలలో ఊగుతూ ఉంటుంది. ఆనందరావుని ఒక్క తోపు తోయడంతో ఇంకా వల్లి కాళ్ళ దగ్గర పడతాడు. వల్లి ఒక్కసారిగా ఆనందరావుని చూసి నాన్నారు అని చెప్పి పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్ళేసరికి ఇంకా రామరాజు చాలా కోపంగా నడుచుకుంటూ లోపలికి వస్తాడు. ఇక రామరాజును చూసిన వల్లి కంగారు పడుతూ మావయ్య గారు అని చెప్పి ఇక తడబడుతూ ఉంటే, ఏంటమ్మా ఏంటమ్మా ఇదంతా, ఎందుకు ఎందుకు నువ్వు మమ్మల్ని ఇంత మోసం చేశావు అని చెప్పి ఇంకా రామరాజు అయితే వల్లిని నిలదీస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి నర్మద వచ్చి, మావయ్య గారు వీళ్ళు మొదటి నుంచి మనల్ని మోసం చేస్తూనే వచ్చారు, వీళ్ళు చెప్పినవన్నీ అబద్ధాలు, బావగారితో ఇదిగో ఈ వల్లికి పెళ్లి జరగడం కోసం ఈ భాగ్యం చాలా అబద్ధాలే చెప్పింది, చాలా మోసాలే చేసింది. పైగా పెళ్లి కోసం ఎవ్వరికీ తెలియకుండా బావగారితో సేటు దగ్గర 10 లక్షలు అప్పు తీసుకునేలా చేసింది. దానికి వల్ల బావగారు క్షణక్షణం చాలా టెన్షన్ పడుతున్నారు. పైగా చెల్లని చెక్కిచ్చి బావగారిని మోసం చేయడానికి చూశారు. పాపం బావగారు ఆ చెక్కుతో సేటుకి అప్పు తీర్చేయచ్చని ఎంతగానో ఆశపడుతున్నారు. ఆ చెక్కు గురించి ఈ వల్లి వాళ్ళమ్మతో మాట్లాడుతుంటే అప్పుడే అప్పుడే నాకు అన్ని విషయాలు అర్థమయ్యాయి అని చెప్పి ఇక నర్మద అయితే తన దగ్గర ఉన్న కొన్ని సాక్ష్యాలని ఇక రామరాజుకి చూపిస్తుంది. ఒక్కసారిగా రామరాజు కోపాన్ని తట్టుకోలేక వాళ్ళ నాన్న ఆనందరావుని కొడుతూ ఉంటాడు. ఇంకా వేదవతి అయితే ముందుకొచ్చి, నీకు ఏం అన్యాయం చేశామే, నా పెద్ద కొడుకుని ఇంతలా మోసం చేసి వాణ్ణి పెళ్లి చేసుకున్నారు అసలు మిమ్మల్ని అని చెప్పి ఇక వేదవతి అయితే భాగ్యాన్ని అలాగే వల్లిని రెండు చెంపలు వాయికొడుతుంది. ఒక్కసారిగా వల్లి గజగజ వణికిపోతుంది. ఇక చందు అయితే, ఛీ, ఇంత మోసం చేయడానికి నీకు సిగ్గనిపించట్లేదు, ఎంత నమ్మాను నిన్ను, కానీ నన్ను ఇంతలా మోసం చేస్తావా నాన్న? ఇట్లాంటి మోసగత్తెలు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వీళ్ళకి ఈ ఇంట్లో చోటు లేదు అని చెప్పి ఇంకా చందు అయితే రామరాజు దగ్గరికెళ్ళి, నన్ను క్షమించండి నాన్న, వీళ్ళ కోసం మీకు కూడా చెప్పకుండా 10 లక్షలు అప్పు చేసి వీళ్ళ చేతిలో పెట్టాను, కానీ వీళ్ళు అడుగడుగునా నన్ను మోసం చేస్తూనే వచ్చారు, నేను మోసపోయాను నాన్న అని చెప్పి ఇక చందు గుండె పగిలేలా ఏడుస్తూ చాలా కుమిలిపోతుంటాడు. ఇంకా వల్లి అయితే, బా అది కాదు బా, నాకు కాస్త నేను చెప్పేది విను బా అని చెప్పి ఇంకా వల్లి అయితే ముందుకొచ్చి చందుతో అంటుంటే, చందు రావద్దు, దగ్గరికి రావద్దు, నన్ను ముట్టుకున్నావంటే చంపేస్తాను, ఛీ నీ మోహం చూస్తుంటేనే నాకు అసహ్యం వేస్తుంది అని చెప్పి చందు అయితే ఇక వల్లిని అసహ్యించుకుంటుంటే భాగ్యం, అన్నయ్య గారు మేము చేసింది తప్పే, కానీ నా కూతురు ఏ తప్పు చేయలేదండి, అల్లుడు గారిని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించింది, ఆయనతో జీవితాన్ని పంచుకోవాలని ఆశపడింది, అందుకే తనని ఈ ఇంటి కోడలిగా చేయటం కోసం ఇవన్నీ తప్పని తెలిసినా ఇలా చేయాల్సొచ్చింది అని అంటుంటే, నోరు మోయ్, ఈరోజు ఈ విషయం అయిపోయింది, రేపొద్దున మీరు ఏదన్నా ఇలాగే చేస్తారు కదా, అయినా ఇంత పెద్ద నిజం దాచిన వాళ్ళకి చిన్న చిన్నవి ఒక లెక్క, ఎంత పని చేస్తారు. ఇక రామరాజైతే కోపాన్ని తట్టుకోలేక వల్లిని భాగ్యాన్ని బరబర పట్టుకుని మెడ పట్టుకుని బయటికి గెంటేస్తూ ఉంటారు. ఉన్న పలంగా వల్లి ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి చుట్టుపక్కల అంతా చూస్తుంది. తను ఇంతవరకు కలగన్నదని అర్థం చేసుకుని, అమ్మో అమ్మో ఆ నర్మద ప్రేమ కలిసి ఒకవేళ మా బండారం మొత్తం బయటడేస్తే ఇదే జరుగుతుంది. తర్వాత బాకి నేను దూరం అయిపోతాను. ఇక మావయ్య గారు మమ్మల్ని జీవితంలో కూడా క్షమించరు. ఈ గుమ్మం కూడా ఎక్కనివ్వరు. ఇప్పుడు నేను ఏం చెయ్యాలి అని చెప్పి ఇంకా వల్లి అయితే కంగారు పడుతూ భాగ్యానికి ఫోన్ చేస్తుంది. భాగ్యం, అమ్మడు మీ నాన్నగారు వెళ్ళే టైం అయిందే, అన్నీ సర్దుతున్నాను, తర్వాత మాట్లాడతాను అని అంటుంటే, అమ్మోయ్ కుతంత నేను చెప్పేది వినవే, అసలే నాకు చాలా కంగారుగా ఉంది అని అంటుంటే ఇంకా భాగ్యం, అదేంటే అమ్మడు ఇంటి పెత్తనం నీ చేతిలోకి వచ్చింది కదా, దర్జాగా అన్నీ అనుభవించకుండా ఎందుకమ్మడు అంతలా కంగారు పడుతున్నావు అని అంటుంటే, అది కాదే అమ్మా, ఆ నర్మద ప్రేమ కలిసి మన బండారం మొత్తం బయటడేయడానికి, మనల్ని మన గుట్టు రట్టు చేయడానికి ఎంక్వైరీ చేస్తున్నారు. ఒకవేళ ఈ ఎంక్వైరీలో వాళ్ళు మనల్ని మనింటిని కనిపెట్టేస్తే తర్వాత ఏం జరుగుతుందో ఊహించుకుంటేనే భయంగా ఉంది. ఇప్పటికే నాకొచ్చిన పీడకల గుర్తొస్తుంటే నాకు ఒళ్ళంతా చెమటలు పట్టి వణుకొస్తుంది అని చెప్పి ఇంకా వల్లి అయితే భాగ్యానికి చెప్తుంటే భాగ్యం నవ్వుతూ, అమ్మడు నువ్వు మరి ఎక్కువగా పగటి కలలు కంటున్నావు, పగటి కలలు అంత తొందరగా నెరవేరవలే. ఆయన ఆ నర్మదా ప్రేమ నన్నేం చేస్తారు, వాళ్ళని ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు. అయినా నువ్వేంటే అమ్మడు, మీ మావయ్య గారు ఇంటి పెత్తనాన్ని నీ చేతిలో పెడితే అలా నీ తోటి కోడలని ఏం చేయకుండా వదిలేస్తున్నావు అని చెప్పి భాగ్యమైతే ఇక వల్లిని తన మాటలతో రెచ్చగొడుతుంది. ప్రేమాని నర్మదని తను టార్చర్ పెట్టమని ఇండైరెక్ట్గానే చెప్తుంది. ఇక ప్రేమ నర్మదల గురించి వల్లి, అమ్మోయ్ ఇంతవరకు నీతో ఎక్కడ మావయ్య గారికి నిజం తెలిసిపోతుందేమోనని టెన్షన్ పడుతూ వచ్చాను. కానీ వాళ్ళని ఇంటి నుంచి బయటకు వెళ్లకుండా ఇక ఈ వల్లి ఏంటో తెలిసేలా చేస్తాను అని చెప్పి వల్లి అయితే ఇంకా నర్మద ప్రేమల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో ప్రేమ కాలేజ్ నుంచి రాగానే ప్రేమని చూసి వల్లి, ప్రేమ ప్రేమ నాకు సన తలనొప్పిగా ఉంది, అర్జెంటుగా వెళ్ళి కాఫీ కలుపు అని అంటుంటే ఇక ప్రేమ, అక్క నేను ఇప్పుడే వచ్చాను, నాకు బాగా టైర్డ్గా ఉంది, ఫ్రెష్ అయ్యాక పెడతాలే అని చెప్పి ఇక ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే, అమ్మో అమ్మో తలనొప్పిగా ఉందని చెప్తున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నావు. అలాగే నా స్థానంలో అత్తయ్య గారు మావయ్య గారున్నా ఇట్టానేసేస్తావా? నేనంటే తోటి కోడల్ని, కానీ మావయ్య గారు ఈ ఇంటికి దేవుళ్ళలాంటి వారు, అలాగే అత్తయ్య గారు మనందరినీ ప్రేమగా చూసుకునేవారు. వాళ్ళకి తలనొప్పొచ్చి నిన్ను కాఫీ పెట్టమంటే ఇట్టగినే చెప్తావు అని చెప్పి ఇక వల్లి అయితే కావాలని రామరాజు అలాగే వేదవతి వస్తున్నారని గమనించి ఇక ప్రేమని వాళ్ళ దగ్గర ఇరికిస్తుంది. అయ్యో అక్క, నేను అలా అనలేదక్క, కాస్త టయర్డ్గా ఉంది, ఫ్రెష్ అయ్యి వచ్చి పెడతాను అన్నాను, ఇంత మాత్రానికే నువ్వు ఇంత గొడవ చేయాలా అని చెప్పి ఇక ప్రేమ అయితే వల్లిని అడుగుతూ ఉంటే రామరాజు వాళ్ళకి బాధ్యతలు తెలిస్తే ఇట్లా ఎందుకు ప్రవర్తిస్తారు? ఎవరికి చెప్పకుండా మరొకరి ఇంటికెళ్ళి డాన్స్ క్లాసులు ఎందుకు నేర్పిస్తారు? వాళ్ళ పుట్టింటి వాళ్ళని మనింటి మీదకి గొడవకి ఎందుకు తెస్తారు అని చెప్పి రామరాజు అయితే ఇక మళ్ళీ ప్రేమని ఇండైరెక్ట్గానే తిడుతూ ఉంటే ఇక వల్లి తెగ సంబరపడిపోతుంది. పక్కన ఉన్న వేదవతి, ఏవండి ఏంటండి అలా మాట్లాడుతున్నారు? తను బాగా టైర్డ్గా ఉంది, ఫ్రెష్ అయ్యి వచ్చి పెడతాను అంది కదా, అంత మాత్రానికే తనని అన్నేసి మాట్లాడాలా అని చెప్పి వేదవతి అంటూ ఉంటే ఇక రామరాజు ఏం మాట్లాడకుండా కోపంగా లోపలికి వెళ్ళిపోతాడు. వేదవతి తనని సపోర్ట్ చేసిందని సంతోషంలో ప్రేమ, అత్తయ్య మీరన్న నన్ను అర్థం చేసుకున్నారు అని చెప్పి ఇక వేదవతి దగ్గరికి వెళ్తుంటే వేదవతి, చూడు నేను నిన్ను సపోర్ట్ చేశానని నువ్వు చేసిన తప్పులన్నింటినీ క్షమించాననుకుంటున్నావేమో, లోపల నీ మీద కోపం అలాగే ఉంది, కానీ నీ విషయంలో వల్లి అలా మాట్లాడడం తప్పనిపించి చెప్పాను అంతే అనుకుంటూ అక్కడి నుంచి ఇంకా వేదవతి వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ అయితే వల్లి దగ్గరకొచ్చి, ఇదంతా నువ్వు కావాలని చేస్తున్నావని నాకు అర్థమైంది, కానీ నాకు ఒక రోజు వస్తుంది, ఆ రోజున నువ్వు గిలగిల కొట్టుకుంటావు అని అనుకుంటూ అక్కడి నుంచి ప్రేమ వెళ్ళిపోతుంది. ఇక నర్మద అయితే ఆఫీస్ నుంచి ఇంటికి వస్తుంటే నర్మదని చూసి ఇక వల్లి బయట తడిబట్టు పెడుతూ ఉంటుంది. వల్లి అలా తడిబట్టు పెడుతుంటే నర్మద పక్క నుంచి వెళ్ళిపోతుంటే, ఏంటి నర్మద పొద్దున్నుంచి ఇంటిలో చాకరీ అంతా చేస్తున్నాను, పైగా ఇలా తొక్కుకుంటూ వెళ్ళిపోతే ఎలా నర్మద, మీరేం చేయరు, కనీసం చేసేటప్పుడు హెల్ప్ కూడా చేయరు, కానీ ఇట్లా నేను చేసే పనిని ఎక్కువ చేయాలని మీకెట్లా అనిపిస్తుంది అని చెప్పి ఇంకా వల్లి అయితే రామరాజు చూస్తుండగా ఇక నర్మదతో అంటుంటే నర్మద అక్క చూడలేదు సారీ అని చెప్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రామరాజు అయితే పాపం ఇంటి మొత్తాన్ని తనే చూసుకుంటుంది, అలాగే ఇంటి పనులు కూడా తనే చేస్తుంది అని చెప్పి రామరాజు వల్లి గురించి మరింత గొప్పగా అనుకుంటాడు. ఇక ఇదంతా ఇలా ఉండగా భాగ్యం వల్లికి ఫోన్ చేసి, అమ్మడు నీ పెళ్లి కోసం ఆ కళ్యాణ మండపం వాడికి 50,000 ఇవ్వాలి, వాడు పదే పదే ఫోన్లు చేసి ఇబ్బంది పెడుతున్నాడు. ఒకవేళ డబ్బులు ఇవ్వకపోతే మీ మావయ్య గారి దగ్గరకు వచ్చి అడిగేస్తానని చెప్తున్నాడు. నాకు భయమేస్తుంది. ఎలా అయినా సరే నువ్వే ఎలాగో ఒకలాగా ఆ 50,000 ఇవ్వాలే అని చెప్పి ఇంకా భాగ్యం అడుగుతూ ఉంటే ఒక్కసారిగా వల్లి, అమ్మోయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా? నా దగ్గర 10 రూపాయలు కూడా ఉండదు, 50,000 ఎక్కడి నుంచి తెస్తానే అని అంటుంటే, అదేటే అమ్మడు, మీ మావయ్య గారు ఇంటి పెత్తనం మొత్తం నీకే అప్పగించారు కదా బీరువా తాళాలతో సహా, వెళ్ళి ఆ బీరువాల నుంచి ఒక 50,000 తీసి ఈ తల్లికి ఇవ్వకూడదా అని అంటుంటే ఇక వల్లి, అమ్మోయ్ ఇప్పటికే మీ అల్లుడికి 10 లక్షలు ఇవ్వడం కోసం నేను నానా తిప్పలు పడుతుంటే ఇప్పుడు నా ఇంట్లోనే నన్ను దొంగతనం చేయమంటావా అని అంటుంటే, అయ్యో అమ్మడు, నిన్ను దొంగతనం ఎవరు చేయమన్నారే, 50,000 తీసి ఎవరు నీ చిన్న మరుదున్నాడు కదా, ఇక చెప్పక్కర్లేదేమో అని అంటుంటే ఇక వల్లి ఒక్కసారిగా భాగ్యం చెప్పిన మాటలకి సంతోషించి, అమ్మోయ్ ఇంత ఈజీగా ఒకరిని పంపించేస్తానని అస్సలు అనుకోలేదు, ఇప్పుడే ఇప్పుడే నీకు డబ్బులు పంపిస్తాను అని చెప్పి వల్లి ఎవరు చూడకుండా దొంగచాటుగా ఇంకా బీరువాల నుంచి 50,000ని తీసి ఇంకా భాగ్యానికైతే ఇస్తుంది. అదంతా కూడా వల్లికి తెలియకుండా ఇక ప్రేమ నర్మద కలిసి మొబైల్లో వీడియో తీస్తారు. ఇంకా ఇంతలో రామరాజు తను నిన్న ఇచ్చిన 10 లక్షలు తీసుకురమ్మని వల్లికి చెప్పడంతో వల్లి గజగజ వణుకుతుంది. అయ్ బాబోయ్, ఇదేంటిది, మావయ్య గారు ఇట్టా డబ్బు ఇచ్చానో లేదో అట్టా డబ్బు తీసుకురమ్మంటున్నారు, ఇప్పటికిప్పుడు అన్ని డబ్బులు ఖర్చు అయిపోయానని నేను ఎట్లా చెప్తాను అని అంటుండగానే ఇక ధీరజ్ బయట నుంచి లోపలికి వస్తూ ఇంకా ఏవో కొన్ని బ్యాగులతో బట్టలు తీసుకుని వస్తాడు. అవన్నీ చూసి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇంకా సాగర్ అయితే, చిన్నోడా ఏంట్రా అన్ని బట్టలు, అంత షాపింగ్ ఎందుకు చేశావు అని అంటుంటే దానికి ఇక ధీరజ్ అయితే, ఇదా మా ఆఫీస్లో బోనస్లు అందాయి, అందుకే అందరికీ బట్టలు కొన్నాను అని చెప్పి ఇక ధీరజ్ అయితే అందరికీ బట్టలు ఇస్తూ ఉంటే ఒక్కసారిగా ఇక వల్లికి ఒక ఐడియానే వస్తుంది. లోపలికెళ్ళి వల్లి ఆ డబ్బుల బ్యాగ్ని తీసుకెళ్ళి ఇంకా రామరాజుకి ఇస్తుంటే అందులో 50,000 తగ్గడం చూసి రామరాజు, అమ్మ వల్లి ఏంటి ఇందులో 50,000 తగ్గాయి, దేనికన్నా తీసారా అని అంటుంటే, అయ్యో మావయ్య గారు నేను తీయలేదు, అందులో డబ్బులు ఎట్లా తగ్గాయి అని అడుగుతూ ఉంటే ఇక ఒక్కసారిగా రామరాజు, అదేంటమ్మా అట్లా మాట్లాడుతున్నావు, నువ్వే కదా వీటిని లాకర్లో పెట్టింది, మరి ఎట్లా తగ్గాయని నన్ను అడుగుతావేంటి అని అంటుంటే, అయ్యో మావయ్య గారు నిన్న డబ్బులు లాకర్లో పెట్టి ఈ కీస్ని అక్కడే పెట్టి మర్చిపోయాను, తరువాత తరువాత అని అంటుంటే, ఏంటమ్మా ఏదో చెప్తూ ఆగిపోతున్నావు, పర్వాలేదు నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అని అంటుంటే, మరేమోనండి నేను కిచెన్లో ఏదో పనుందని చూసుకోవడానికి వెళ్ళాను. అప్పుడు చిన్న మరిది గారు మీ గదిలోకి వెళ్ళారు అని అంటుంటే ఒక్కసారిగా ధీరజ్, వదిన ఏం మాట్లాడుతున్నారు? నేను నాన్నగారి గదిలోకి వెళ్ళింది నాన్నగారికి సారీ చెప్దామని, కానీ అక్కడ నాన్నగారు లేరని వెంటనే వచ్చేశాను అని అంటుంటే, ఏమో ఆ వంకతో ఆ 50,000 నువ్వే తీసావేమో, పైగా అందరికీ బట్టలు తీసుకొచ్చి ఆఫీస్లో బోనస్ వచ్చిందని నమ్మిస్తున్నావేమో అని చెప్పి ఇక వల్లి అయితే లేనిపోని అనుమానాన్ని ఇంకా రామరాజుకి కలిగేలా చేస్తుంది. రామరాజు ధీరజ్ని కొట్టాలని పైకి లేవడంతో ఒక్కసారిగా నర్మద అలాగే ప్రేమ ఇద్దరూ కలిసి వల్లి చెప్తున్న అబద్ధాలని సాక్ష్యాలతో సహా రామరాజుకి చూపిస్తారు. రామరాజు వల్లి చెప్పిన అబద్ధాన్ని చూసి షాక్ అయిపోతాడు. ఇక రామరాజు వల్లి విషయంలో తీసుకున్న నిర్ణయాన్ని ఇంకా నిర్ణయానికి వల్లి ఏం చేయబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసు.